Telanganam పత్రికలో ఫస్ట్ ఏంటి అంటే తెల్ల కార్డు ఉంటేనే ఆల్ ఫ్రీ, లేదంటే అన్ని కట్. ఆరు గ్యారంటీలపై సర్కారు కొత్త కొర్రి, ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్ల కరెంటు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయల భృతి, ఇలా పథకం ఏదైనా తెల్ల ration card కంపల్సరీ. రైతు భరోసా, రైతు రుణమాఫీకి కూడా ఇదే లిటిగేషన్ పెట్టేటువంటి అవకాశం ఉంది. గణనీయంగా తగ్గిపోనున్న తగ్గిపోనున్న లబ్ధిదారులు, కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపైన ప్రజల్లో విస్మయం. అన్నింటికీ రేషన్ కార్డును లింక్ పెడుతున్నటువంటి ప్రభుత్వం కొత్త కార్డుల కోసం పది లక్షల మందికి పైగా అప్లికేషన్లు రెడీ చేసుకొని పెట్టుకున్నారు. గతంలో కూడా ఒకసారి అవకాశం ఇస్తే అప్లై చేసుకున్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారు, తెల్ల కార్డు ఉంటేనేమో అన్ని ఫ్రీ అంట, లేకపోతే అన్ని కట్ అంట.
లేదంటే అన్ని
ఇదేం దౌర్భాగ్యం అండి. ఇప్పుడు revanth reddy ఎన్నడైనా నువ్వు విన్నావా మొత్తం ప్రచారంలో ఎక్కడైనా తెల్ల ration card ఉన్న వాళ్ళకే మేము ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తామని, తెల్ల ration card ఉన్నటువంటి వాళ్ళకే ఏందది చెప్పలే, రెండు వందల రూపాయల రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఇస్తామని, ఇట్లా ఏది కూడా చెప్పలే.
ఈ విషయం ఎక్కడ ఎక్కడ ప్రచారంలో ఎక్కడైతే వినపడలేదు.
మరి ఇప్పుడు ఎందుకు తెల్ల రేషన్ కార్డును పెడుతున్నారు?
ఇప్పుడు ఒక్కొక్కరి బయటకు వస్తుంది అన్నమాట.
ఎందుకు? ఒకవేళ తెల్ల ration card కంపల్సరీ అనుకుంటే ఫస్ట్ వీళ్ళు చేయాల్సిన పని ఏంది?
ఒక ప్రణాళిక ప్రకారం
తెల్ల రేషన్ కార్డులకు అప్లికేషన్ ఇవ్వాలి.
ఆ,
ముందు తెల్ల ration card అప్లై చేసుకోండి, తెల్ల ration card అప్లై చేసుకున్నాక దానికి కొనసాగించాలని చెప్పాలి.
చేస్తే బాగుండేది.
ఇక చూడండి చదువు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందని సామెత. కాంగ్రెస్ ప్రభుత్వ పథకాల అమలు చూస్తుంటే అలాగే ఉంది. ఇప్పుడు గత ప్రభుత్వంలో తెల్ల రేషన్ కార్డులు రాలేదని పెద్ద ఎత్తున ఆందోళనలు జరిగాయి. ఏ కార్డు కోసమైతే ఆందోళనలు జరిగాయో ఇప్పుడు అదే కార్డు ఉంటేనే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పేసి కొత్త రాగం అందుకుంది రేవంత్ సర్కార్. దాంతో జనం బెంబేలెత్తుతున్నారు. ఆరు గ్యారంటీల్లో రుణమాఫీ, రైతు భరోసా, మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్ల కోసం తెల్ల రేషన్ కార్డులు ఉంటేనే అర్హులా, లేని వాళ్ళు తూర్పు తిరిగి దండం పెట్టాల్సిందేనా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలయ్యేలా కనిపిస్తోంది. ఇప్పుడు చూడండి, ఇలా ఆరు గ్యారంటీలు పెట్టారు. ఏంటిది ఏంటిది
గృహజ్యోతి, రైతు భరోసా, చేయూత.
చేయరు. సో కాబట్టి ఇంకా ఇంకా రెండు ఉన్నాయి, రెండు డబల్ డబల్ వేసారు మన వాళ్ళు.
ఆ, డబుల్ వేస్తుంది.
సో మొత్తము ఆరు గ్యారంటీలు ఉంటే ఆరు గ్యారంటీలల్లా అన్నింటికీ రేషన్ కార్డే కావాలంట, అన్నింటికీ రేషన్ కార్డే కావాలి. సో కాబట్టి వీటికి సంబంధించి మాట్లాడుకుందాం ఇప్పుడు.
అన్నిటికీ ఒకటే మందు.
అన్నిటికీ ఒకటే మండు తెల్ల ration card. ఇప్పుడు ఏ ఏ ఏ ఏమైనా కానీ ఇప్పుడు ఏంటంటారు చూసినావు, జిందా తిలస్మాత్ వేస్తే అన్నిటికీ రోగాలకు పోతుంది అన్నట్టుగా ఇప్పుడు దేనికైనా కానీ తెల్ల ration card కావాలి.
ఈ దగ్గు పోతే ఒకటే మందు.
తెల్ల ration card ఇప్పటి ఇప్పటికి ఎందుకు తెల్ల ration card కావాలంటారో నేను చెప్తా సత్తి.
ఉమ్.
ఎందుకంటే ఇక వీళ్ళ లెక్క నేను ఇంతకుముందు కూడా చెప్పాను రెండు మూడు సార్లు, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఈ తెల్ల ration card ముచ్చట ఎందుకు పెడుతున్నారు అంటే నేను మొన్న కూడా చెప్పిన, ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం తెల్ల రేషన్ కార్డుల సంఖ్య, మొత్తం రేషన్ కార్డుల సంఖ్య ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేలు ఇవి ration కార్డులు ఉన్నాయి.
ration card. ఉమ్.
ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకో అని చెప్పి పెడితే, ఎందుకంటే ఇప్పుడు నా నా మ్యారేజ్ రెండు వేల పదిహేడులో అయ్యింది, అప్పటి నుంచి ఇప్పటిదాకా ration card అప్లై చేసుకునే ఆప్షన్ లేదు. నేను అప్లై చేసుకోవాలి. మా వాడు మ్యారేజ్ రెండు వేల ఇరవైలో అయ్యింది, వాడు అప్లై చేసుకోవాలి. ఇట్లా నీ మ్యారేజ్ కూడా పదిహేడు పద్దెనిమిది ప్రాంతంలో అయ్యింది, నువ్వు కూడా అప్లై చేసుకోవాలి. సో ఇట్లా ఇట్లా కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళు, లేకపోతే ఇట్లా రెండు వేల పద్నాలుగు తర్వాత పెద్దగా ఎప్పుడు కూడా వీళ్ళు రేషన్ కార్డులకు ఆప్షన్ ఇవ్వలేదు. ఎందుకు ఇవ్వలేదంటే ఒక ఇంతమంది ఉన్నారు. మొత్తం తెలంగాణలో ఉన్నదేమో మూడు కోట్ల మూడున్నర కోట్లు జనాలు, రేషన్ కార్డులేమో ఇంచుమించు దగ్గర దగ్గర కోటి దగ్గర ఉన్నాయి.
కోటి. హ్మ్. కోటి వరకు వస్తుంది.
సో కాబట్టి ఎవరు తీయాలి, మళ్ళీ కొత్తగా ఇస్తే ఎట్లా అనేటువంటి సందిగ్ధంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇవ్వలేదు. ఇప్పుడు మనం అప్లై చేసుకుంటే తక్కువ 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 ఎంత లేదన్నా కానీ ఒక పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కొత్త రేషన్ కార్డులు, న్యూ రేషన్ కార్డ్స్ వస్తాయి.
ఇరవై లక్షలు. హ్మ్.
అంటే ఇందులోకి వెళ్ళి సరాసరిగా ఒక ఎనభై ఐదు వేల ఎనభై ఐదు లక్షల రేషన్ కార్డులు వేసుకో, ఇందులోకి వెళ్ళి ఒక సరాసరిగా ఒక పదిహేను లక్షల రేషన్ కార్డులు వేసుకో. అప్పుడు ఎంత అవుతుంది? వన్ సిఆర్ రేషన్ కార్డులు ఈ తెలంగాణ రాష్ట్రంలో అవుతాయి. ఇప్పుడు ఎనభై తొమ్మిది లక్షల వాటికే రేవంత్ సర్కార్ ఏం చేస్తుందంటే, ఇప్పుడు ఎనభై తొమ్మిది లక్షలు లెక్కేసుకున్నా కానీ అందులో ఒక స్వచ్ఛందంగా నాకు సబ్సిడీ అవసరం లేదని తీసేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని తీసేస్తే ఎనభై ఐదు లక్షలు ఉంటాయి. ఎనభై ఐదు లక్షలకి నువ్వు గృహజ్యోతి పెట్టినా కానీ రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇవ్వాలి ఎనభై ఐదు లక్షల మందికి, ఖర్చు అవుతుంది.
ఫ్రీ దాదాపు వెయ్యి రూపాయలు ఎంతో ఖర్చు అవుద్ది. హ్మ్. ఒక్కొక్క
ఇప్పుడు సేమ్ అట్లనే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలన్నా కానీ ఒక్కొక్క మహిళకు ఇదే ration card, ఇదే ration card ప్రామాణికం.
అంతే.
మళ్ళీ ఇంకోటి ఏంది ఇంకోటి ఏంది అది చేయూతలో, చేయూత అంటే పింఛన్ అది.
మళ్ళీ మన
ఇంకొకటి ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వాలన్నా కానీ ఇదే ration card.
గ్యాస్ సిలిండర్. ఇదే ప్రాతిపదిక.
సో కాబట్టి ఏం చేస్తారంటే వాళ్ళు ఇప్పుడు ఈ కొత్త వాటికి అవకాశం కల్పిస్తే లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా పెరుగుతుంది.
పెరుగుతుంది. అవును.
పెరగడం వల్ల ఏమవుతుంది, రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అవుతుంది. కాబట్టి ఏం చేయాలి, ఈ రేషన్ కార్డులు ఇప్పుడు లేవు నాయన, ఇది బంద్ పెడుతున్నాము. ఫస్ట్ ఏం చెప్పారు, ఈ ఇరవై ఎనిమిది తారీఖు నుంచి మీరు ration card అప్లై చేసుకోండి అని చెప్పిండు. తర్వాత సీన్ సీతారం లెక్కలేసరికి ప్రతి నెల వేల కోట్ల రూపాయలు మీద పడుతున్నాయి, కాబట్టి భారం అవుతుంది.
భారం అయిపోయింది.
కాబట్టి ఏం చేయాలి, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కింద రేషన్ కార్డులు ఏం లేవు, ఉన్న వాటికే వేస్తామని చెప్పి ఎనభై ఐదు లక్షలు ఉన్నాయి కదా ఇప్పుడు, అంటే సబ్సిడీ వదులుకున్నారు, అది మొత్తం ఎనభై తొమ్మిది లక్షల మంది, తొంభై లక్షల మంది ఉన్నారు కదా.
హ్మ్.
నాకు తెలిసి వీళ్ళు ఎంతమందికి ఇస్తారంటే అటు ఇటు ఒక నలభై లక్షల రేషన్ కార్డులకు ఇస్తారు. ఇవి కూడా కష్టమే, ఇంకా చాలా ఫిల్టర్లు పెడతారు. నీకు బైక్ ఉందా కట్టు, నీ కారు ఉందా కట్టు, స్మార్ట్ ఫోన్ ఉందా కట్టు, నువ్వు IT కడుతున్నావా నీ కర్మ కాలేదని లోన్ కోసం కట్టు.
కట్టు. స్మార్ట్ ఫోన్ ఉందా? కట్టు. అయిపోయింది అంతే.
సో అట్లా అన్ని రకరకాల లిటికేషన్లు పెట్టి పాన్ కార్డుకో ఆధార్ కార్డు, పాన్ కార్డుతో ఏం సంబంధం వీళ్ళకి?
పాన్ కార్డ్ అందరికి కావాలి కదా! ఎట్లైనా బ్యాంక్ అంటే గోల్ అయిపోయినట్టే.
పాన్ కార్డు అడుగుతారు ఇప్పుడు వీళ్ళు, అంటే ఇక అయిపోయినట్టే గోవిందనట్టే. ఇంకా పాన్ కార్డు అడిగినామంటే నీ బ్యాంకు లెక్కలు నీ కథలు అన్నీ వస్తాయి, ఆ ఇందిరమ్మ ఇండ్లు ఏ రావన్నమాట. ఇప్పుడు ఇవాళ రేపు ఒక పది లక్షల రూపాయలు నీకు లోన్ కావాలంటే IT లేకుండా ఇస్తుండ అబ్బా, ఇప్పుడు నువ్వేమన్నా అప్పో సప్పో చేసి మీ ఇంట్లో ఉన్న బంగారం కుదవెట్టో, లేకపోతే వచ్చిన ఇన్ని రోజులు చేసినటువంటి పిఎఫ్ పైసలతోటో దాంతోటో దీంతోటో ఓ ఇరవై లక్షలు ఏదైనా డౌన్ పేమెంట్ కట్టి ఇంత లోను లోన్ తోటి ఇల్లు తీసుకుందాం అనుకుంటే ఏం చేయాలి అప్పుడు నువ్వు?
ఏ రావు. ఇవ్వడు.
IT కట్టాలి, ఎంతో కొంత ట్యాక్స్ కట్టాలి, ఎందుకంటే బ్యాంక్లో లోన్ రావాలి కదా.
IT కట్టాల్సి వస్తుంది. హ్మ్. లోన్ రావాలి.
మరి ఇవన్నీ కావాలంటే ఏం చేయాలి? మనం IT కట్టాలి. IT కట్టేదాన్ని ప్రామాణికంగా తీసుకొని నీకు ration card ఇయ్యను, నీకు IT కడుతున్నావు కాబట్టి నీకు ఏది ఇయ్యను అంటే ఎట్లయితుంది?
ఇంకా పాన్ కార్డ్ పెడితే అయిపోయి.
ఇక అయిపోయాయి అన్నిటికీ. ఇక తూర్పు తిరిగి డబ్బెట్టినట్టు మనోళ్ళు రాసినట్టు అట్లా అనమాట.
అయిపోయి. దాంట్లో
అందుకే ఇప్పుడు ఏంటంటే రేషన్ కార్డులు పెట్టరు వీళ్ళు. ఎందుకంటే రేషన్ కార్డులను కనుక కొత్త అప్లికేషన్ పెడితే దగ్గర దగ్గర కోటి మందికి రేషన్ కార్డులు వస్తాయి.
హ్మ్.
ఈ కోటి మందికి రేషన్ కార్డులకు కోటి మందికి ఈ గృహలక్ష్మి, ఈ గృహజ్యోతి, మహాలక్ష్మి, ఈ సిలిండర్లు ఇవి అవి అన్నీ ఇవ్వాలంటే కథమే.
ఆ! సిలిండర్‌ది అన్నీ ఇయ్యాల్సి
ఇక ఇందిరమ్మ ఇండ్లు ఇప్పుడు బే ఏం పెట్టాం
కీలకం ఇబ్బంది అవుతుంది అప్పుడు.
అంతే మరి. ఇక ఆగో ఇక చూడు, ఈ ఆరు గ్యారంటీలల్లా గృహజ్యోతి రెండు వందల యూనిట్లు ప్రతి ఇంటికి ఇవ్వాలి.
రెండు వందలు.
ఈ ఈ ఈ ఈ ఆ లెక్క ప్రకారం చూసుకుంటే దాదాపు ఎనభై తొమ్మిది లక్షల ration card ఉన్నాయి. ఎనభై తొమ్మిది లక్షల మీటర్లకు పెట్టాలి. కొత్తవి పెడితే కోటి మీటర్లు అవుతాయి.
హ్మ్.
సో అది ఒకటి. రైతు భరోసా, దీనికి ration card పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈ భరోసా గురించి అసలు మాట్లాడుకుంటూనే మాట్లాడుకుంటారు.
అసలు దాన్ని మూసే
అసలు రైతు బంధు ఇప్పటిదానికి వేయలేదు, వేస్తారనే నమ్మకం కూడా లేదు. ఆల్రెడీ వాళ్ళు నాట్లు వేసుకుంటూ వాళ్ళు నాట్లు వేసుకుంటారు, పని చేసుకుంటూ వాళ్ళు పని చేసుకుంటారు. ఇట్లాంటి ఆయన కాడిపోయి ఓ యాభై వేలు ఇరవై వేలు అప్పులు తెచ్చుకొని మూడు రూపాయల మితికి రెండు రూపాయల మితికి వేసుకుంటారు ఊళ్ళలో రైతులు.
అంతే. హ్మ్.
సిగ్గుండాలి revanth reddy కొంచెం. ఇంకా ఇంకా ఇంకానన్నా ఇంకా ఎన్ని మాటలు చెప్పానే. తొమ్మిది తారీఖు రాగానే రుణమాఫీ చేస్తానే, తొమ్మిది తారీఖు రాగానే రైతు భరోసా చేస్తానే, కేసీఆర్ పదివేలు వేస్తున్నాడు కదా, ఆ పైన ఉన్న ఐదు వేలు యోచిస్తా అన్నాడు.
మాట చెప్పిండు అది.
అది లేదు, ఇది లేదు, ఏది దిక్కు లేదు, దిక్కు దివాన లేదు. ఇక చేయూత పింఛన్లకు సంబంధించింది, ఇందిరమ్మ ఇండ్లు, దీనికి కూడా ration card కావాలి.
ration card ఖచ్చితంగా ఉండాల్సిందే దానికి.
మహాలక్ష్మి దీనికి కూడా.
దీనికి కూడా ఉండాలి.
ఈ యువ వికాసం, ఇంకా ఇది ఈ యువ వికాసం అసలు ఇదంతా ఎంత డొలతనం అంటే, ఇది ఎందుకు కార్డులు ఇస్తాం, క్రెడిట్ కార్డులు ఇస్తాం అని చెప్తారు వీళ్ళు.
ఇది ఇది ఇప్పటివరకు మాటే లేదు దాన్ని.
ఏ కార్డులు ఇస్తాడు, ఏ క్రెడిట్ కార్డులు ఇస్తాడు? ఈ క్రెడిట్ కార్డులు ఇస్తాందుకు ఈ మోతేవార్లు కావాలన్నా?
పాపం పెద్ద పెద్ద విద్యత మొత్తం తీసి పడేస్తున్నారు.
కాదు కాదు, ఈ క్రెడిట్ కార్డులు ఇస్తందుకు ఐదు లక్షల వాల్యూ తోటి క్రెడిట్ కార్డులు ఇస్తారంట మన భట్టి విక్రమార్క గారు చెప్పే.
హ్మ్. మళ్ళీ అప్పుల పాలు అవుతున్నాడు. క్రెడిట్ కార్డ్ అంటే
అంటే ఇంక ఇప్పుడు ఆడు క్రెడిట్ కార్డులు ఇస్తాందుకు గీలు కావాలనా? ఏముంది అది?
ఆ, బూతులు అయితే వద్దులే.
వద్దులే, పెట్టు. అయ్యో జనం మాట్లాడుకునే చూపియాలి కదా.
మళ్ళీ బూతులు
ఇక ఈ యువ వికాసం లేదు, ఏ వికాసం లేదు, అంత తిరోగమనం వైపు పయనిస్తుంది అనమాట ఈ లెక్కన.
ఏ వికాసం రాష్ట్రం కూడా వికాసం ఉండదు.
అట్లా ఇది కథ ఉన్నది ఇట్లా. సో కాబట్టి ఎందుకు అన్నింటికీ తెల్ల ration card ఎందుకు పెడుతున్నాడు అయ్యా అంటే ఇగో ఇది కారణం అన్నట్టు.
ఉమ్.
దేనికి కారణము? ప్రతి తెల్ల ration card పెడితే ఆ ఆ సంఖ్య తగ్గించుకోవచ్చు.
భారాన్ని తగ్గించుకోవచ్చు. ఉమ్.
ఇప్పుడు చెప్పొచ్చు.
ఇచ్చినామని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఇంకొక ఇంకొక కుట్ర జరుగుతోంది మిత్రులారా, మీకు అర్థమవుతుందా? ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఎనభై తొమ్మిది లక్షల ఎనభై తొమ్మిది లక్షల తొంభై ఎనిమిది వేల రేషన్ కార్డులు ఉన్నాయి కదా, వీళ్ళు చూడండి వంద శాతం ఈ సంఖ్యను తగ్గిస్తారు. కొత్తగా ration card లేవు, రావు మనకి. ఇంకా ఇప్పుడు ఉన్న వాటినే తగ్గించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. దానికోసం ఇప్పటికే ఆఫ్ the record ఆఫీసర్లతోని ఈ ఉన్నతాధికారులు మాట్లాడుతున్నారట. ఏమని, ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, వీళ్ళందరినీ ఫిల్టర్ చేద్దాము అంటే ఫిల్టర్ చేయాలంటే ఎట్లా చేయాలి, ఇవి ఉన్నాయన్నీ క్యాన్సిల్ చేసి ఇవన్నీ క్యాన్సిల్ చేసి కొత్తగా మళ్ళీ అప్లై చేసుకోవడానికి పెడదాం.
అప్పుడు మోడీ వచ్చినప్పుడు కొత్తలో ఒకటి చెప్పినారు గుర్తుందా?
ఏమని చెప్పిండు?
సిలిండర్లు ఉంటే కట్ చేసుకోండి దేశం కోసం మీరు అని చెప్పేసి. ఇప్పుడు వీళ్ళు కూడా ఇది కూడా
సేమ్ ఇట్లనే అనమాట. రాష్ట్రం కోసం మీరు మీ మొత్తం అన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్తగా పెడదాము, మీరు ఎవరైతే స్తోమత ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవద్దు అని చెప్పి చెప్తాడు.
త్యాగం చెప్తారు.
చెప్పినాక ఏమవుతుంది, ఎనభై తొమ్మిది తొంభై లక్షల రేషన్ కార్డులు కాస్త యాభై లక్షలకు చేరుతాయి. అప్పుడు ఇంకా ఇందులో కూడా మళ్ళీ ఫిల్టర్లు చేసి ఇవన్నీ చేస్తే ఈ వచ్చేటోనికి వస్తుంది, సచ్చేటోనికి వస్తుంది, పోయేటోనికి పోతుంది అన్నట్టు గిట్లా ఉంటుంది.
రాష్ట్రం కో- ఇప్పుడు రాష్ట్రం కోసం
అంతే. ఇక అల్లకెళ్ళి నల్లది తెల్లది అన్నీ ఏరేసుకొని ఇక ఈ తెల్ల ration card ఏందో, ఈ కథ ఏందో, ఇలా ఎంత కామెడీ ఉందంటే రోజు రోజుకి.
మో మోడీ గారు దేశం కోసం, రేవంత్ గారు రాష్ట్రం కోసం.
నిజంగా రేవంత్ గారు రాష్ట్రం కోసం, పక్కన ఉన్నటువంటి చంద్రబాబు కోసం.
అంతే
సో కాబట్టి ఈ విధంగా ఉంటుంది అటువంటి వ్యవహారం. ఇక రుణమాఫీకి కూడా ఇదే పెడతారంట రేపు రేపు రుణమాఫీకి రైతు భరోసాకు కూడా ration card లింక్ పెడతారంట.
అంతే.
నీకు ration card ఉందా, రుణమాఫీ కావాలన్నా, ఇది ఈ లెక్కలు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఏరు దాటేదాకా ఏటి మల్లన్న, ఏరు దాటినాక బోడి మల్లన్న సామెత నిజం చేస్తోంది కాంగ్రెస్ ప్రభుత్వం. అడ్డగోలుగా హామీలు చేసి తీరా అధికారంలోకి వచ్చాక టర్మ్స్ అండ్ కండిషన్స్ అప్లై అన్నటువంటి ట్రంప్ కార్డును బయటకు తీసింది. ఆరు గ్యారంటీల అమలుకు తెల్ల రేషన్ కార్డుకు లింక్ పెట్టడం అలాంటిదే. ఒక యువ వికాసం మినహా, అంటే యువ వికాసం అనేది ఒక అద్భుతమైనటువంటిది ఏం కాదు, అది క్రెడిట్ కార్డులు ఇచ్చేటువంటి దుకాణం అనమాట. అంటే వీళ్ళు ఒక బ్యాంక్ ఏర్పాటు చేసుకొని క్రెడిట్ కార్డు ఇస్తారు వీళ్ళు, అంతే కదా.
దాని భారం ఎవరి మీద పడుతుంది మళ్ళీ? వాళ్ళ
ఆడే కట్టుకోవాలి, ఎవడు తీసుకుంటూ ఆడే కట్టుకోవాలి.
అంతే.
క్రెడిట్ కార్డు ఇస్తారు వీళ్ళు, అంతే, ఏముండదు. అది నాలుక గీక్కోవడానికి తప్ప దేనికి పనికి రాదు. ఈ ఐదు గ్యారంటీల ఈ కార్డులు చివరికి దేనికి పనికి వస్తాయి అంటే చెప్తున్నా కదా, ఎందుకంటే ప్రజలకు ఇది ఇది అర్థమైతే తొందరలోనే, చాలా తొందరలోనే అర్థమవుతుంది ఎంత మోసపూరితంగా ఉన్నది అనేది. అసలు కాంగ్రెస్ అంటేనే ఎట్లా ఉంటుంది, తెలంగాణకి శాశ్వత శత్రువు కాంగ్రెస్ అనేది. ఒక యువ వికాసం మినహా అన్ని గ్యారంటీలకు తెల్ల రేషన్ కార్డునే క్రైటీరియాగా తీసుకొస్తున్నట్లు మంత్రి పొంగులేటి బాంబు వేల్చిండు. బాంబు వేల్చడంతో జనం బెంబేలెత్తున్నారు. కేసీఆర్ సర్కారు రెండు వేల పదిహేనులో సకల జనుల సర్వే తర్వాత కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. ఆ తర్వాత ఆ ప్రక్రియ ఆగిపోయింది. ఈ పదేళ్ల కాలంలో సుమారు మరో పది లక్షల కొత్త అప్లికేషన్ ప్రభుత్వానికి అందినాయి. అవి జారీ చేయకనే గత ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రేషన్ కార్డులు ఉంటేనే ఆరు గ్యారంటీలు అమలని తేల్చి చెప్పడంతో కొత్త కార్డుల కోసం అప్లికేషన్లు పెట్టుకున్న కుటుంబాల్లో ఆందోళన మొదలయ్యింది. సో ఇట్లా ఉంది కథ వ్యవహారం. కాబట్టి తెల్ల ration card, తెల్ల కార్డు ఉంటే అన్నీ ఫ్రీ, ఆల్ ఫ్రీ. అది లేకపోతే అన్నీ కట్.
అన్ని కట్.